సీరియల్ నటి హెచ్కే వర్ష కన్నడ నటిగా మన తెలుగులో జీ తెలుగులో సూపర్ సక్సెస్ అయిన ప్రేమ ఎంత మధురం సీరియల్తో ఎంట్రీ ఇచ్చింది. ఒక్క సీరియల్తోనే తెలుగులో ఎంతో క్రేజ్ని సంపాదించుకుంది. ప్రేమ ఎంత మధురంలో అను క్యారెక్టర్తో తెలుగు వారందరికీ బాగా దగ్గరైన వర్ష పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే రీసెంట్గానే కౌశిక్ నాయుడు అనే వ్యక్తితో ఏడు సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నట్లుగా తన బర్త్డే సందర్భంగా విషెస్ని అందిస్తూ, ఏడు సంవత్సరాల నుంచి టైం ఎలా గడిచిపోయిందో తెలియలేదు, హ్యాపీ బర్త్డే కందా, లైఫ్ లాంగ్ మనం ఇలాగే ఉండాలి అంటూ విషెస్ని తెలిపిన ఫొటోస్ని షేర్ చేసుకోగానే తాను లవ్లో ఉన్నట్లుగా అందరికీ అర్థమైంది. అయితే ఆ ఫొటోస్ అన్ని సోషల్ మీడియాలో బాగా వైరల్ అవడంతో రెండు రోజులకే వాటిని డిలీట్ చేసింది. ప్రస్తుతం వారి రిలేషన్ని అఫీషియల్గా కన్ఫర్మ్ చేసేసింది వర్ష. వర్ష కౌశిక్ నాయుడు త్వరలో పెళ్లిపీటలెక్కబోతున్నారు. ఈ రోజు ఫ్యామిలీ సమక్షంలో వారి ఎంగేజ్మెంట్ బెంగళూరులో చాలా ఘనంగా జరిగింది. మరికొద్ది రోజుల్లోనే వీరి ప్రేమ బంధాన్ని పెళ్లి బంధంతో ఒక్కటి చేయబోతున్నారు. కౌశిక్ నాయుడు కూడా యాక్టరే. కన్నడలో కొన్ని సీరియల్స్లో యాక్ట్ చేశారు. వీరిద్దరు కలిసి కూడా కొన్ని షోస్లో, సీరియల్స్లో నటించినట్లుగా తెలుస్తుంది. ఈ వీడియోలో వర్ష కౌశిక్ల ఎంగేజ్మెంట్ ఫొటోస్ని మీరు కూడా చూసేయండి. చాలా చూడముచ్చటగా ఉన్న వీరి జంట మీకు ఎలా అనిపిస్తుందో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి.